భద్రాద్రి పవర్ ప్లాంట్ ని సందర్శించిన తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కేసీఆర్ ప్రభుత్వం పవర్ సెక్టర్ ని పీకల్లోతు అప్పుల్లో ముంచేస్తుందన్నారు. పవర్ సెక్టార్లోనే 81,516 కోట్ల అప్పులు చేశారని, డిస్కంల ద్వారా మరో 28,848 కోట్లు అప్పుగా తీసుకున్నారన్నారు. ఇన్ని అప్పులు చేసి 24 గంటల కరెంట్ ఇచ్చాం, మాతోనే కరెంట్ అని బీఆర్ఎస్ నేతలు లెక్కలు చెప్పారన్నారు. రాష్ట్రాన్ని తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా ముందు చూపుతో అడుగులు వేయాలన్నారు భట్టి.
రాష్ట్ర ప్రభుత్వం పవర్ సెక్టార్ సంబంధించి డిస్కమ్స్ కానీ, ట్రాన్స్కో కానీ, జెన్కోలకు సంబంధించి 81,516 కోట్ల రూపాయలు ఈ గత 10 ఏళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది. గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్ కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కట్టాల్సినటువంటి బకాయిలు 28,842 కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం 1,10,358 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం అప్పుపడి ఉన్నాం. మేము వస్తేనే కరెంటు ఉంది, మేము ఉంటేనే కరెంటు వెలుగులు నిండుతుంది, 24 గంటలు కరెంటు ఇచ్చినాం, మాతోనే కరెంటు అని చెప్పినటువంటి వీళ్ళ లెక్కలు రాబోయే కొన్ని తరాలు కూడా తాకట్టు పెట్టేశారు. ఈ విద్యుత్తును కొనటానికి పవర్ పర్చేజ్ చేయటం కోసం, ఈ పవర్ పర్చేజ్ కోసం 30,406 కోట్ల రూపాయలు వాళ్ళు వెచ్చించారు. అట్లాగే సింగరేణి నుంచి పవర్ పర్చేజ్ వాళ్ళకున్న బకాయిలు, సింగరేణి కట్టాల్సిన పవర్ పర్చేజ్ బకాయి 19,431 కోట్ల రూపాయలు. అట్లాగే జెన్కోకి పవర్ పర్చేజ్ కింద కట్టాల్సినటువంటి ప్రభుత్వ బకాయి 9,743 కోట్ల రూపాయలు. మొత్తం పవర్ పర్చేజ్ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి బకాయి 59,580 కోట్ల రూపాయలు. 59,580 కోట్ల రూపాయలు పవర్ పర్చేజ్ పేరు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడి ఉన్నటువంటి 2014 నాటి ఒకసారి ఆలోచించి, ఆనాటి ప్రభుత్వాలు మొత్తం పవర్ పర్చేజ్ కోసం ఉన్నటువంటిది 7,259 కోట్ల రూపాయలు మాత్రమే.
తెలంగాణ రాష్ట్రాన్ని తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా ముందు చూపుతో అడుగులు వేయాలన్నారు భట్టి. పవర్ సెక్టర్ ని పీకల్లోతు అప్పుల్లో ముంచిన గత ప్రభుత్వాన్ని ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదన్నారు ఆయన.
మళ్ళీ తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా నిబద్ధతతో, ప్రణాళికాబద్ధంగా, ముందు చూపుతో ఆలోచన చేసి దీన్ని అడుగులు ముందు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి పనికి ఈరోజు పవరే కావాలి, ప్రతి ప్రొడక్షన్కి పవరే కావాలి. మనిషి మనుగడకి మొత్తం రోజువారు ఉదయం లేచింది రాత్రి పడుకునేంతవరకు, మళ్ళీ నిద్రపోయినప్పుడు కూడా మనకు కావాల్సింది పవర్. అట్లా మనిషి జీవితంతో పెనవేసుకున్నటువంటి ఈ పవర్ సెక్టార్ని పీకల్లో అప్పుల్లో ముంచేసి కోలుకోకుండా చేసిన గత ప్రభుత్వాన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ బాధ్యత కలిగినటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా లోతుగా అధ్యయనం చేస్తూ ఆయా వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వ్యవస్థలందరికీ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ ఉన్న సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు పోతూ ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి కొన్ని లక్ష్యాల కోసం మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం.
ఇక అంతకుముందు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టుని సందర్శించారు. ప్లాంట్ నిర్మాణ పనులు పరిశీలించారు. ఆ తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించారు. భట్టి వెంట ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ, ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు.